Hello అండి, స్వీట్ సేమియాకి కావాల్సిన పదార్థాలు చూద్దాము. సేమియా, కాజు, ఇలాచీ, బాదాం, కిష్మిస్, వాటర్ లేదంటే పాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే షుగర్, గీ. ఇప్పుడు గీ వేసుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసి పెట్టుకోవాలి. అవన్నీ పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు గీ వేడయ్యాక ఈ కప్తో టూ కప్స్ తీసుకున్నానండి నేను సేమియాని. ఫ్రై చేసుకోవాలి. నేను ఫ్రై చేసిన సేమియాని తీసుకున్నానండి, అందుకని కొంచెం ఫ్రై చేస్తే సరిపోతుంది. సేమియా ఫ్రై అయ్యాక వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఫస్టే వాటర్ ఎక్కువగా యాడ్ చేయడం వల్ల సేమియా మెత్తగా అవుతుందండి. సో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ సేమియాని కలుపుకోండి. అది కొంచెం మెత్తగా అయ్యే వరకు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. మెత్తగా ఉడికే వరకు ఇలా వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కలుపుకోవాలండి. సేమియా అంతా ఉడికిన తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలండి. నేను సేమియా టూ కప్స్ తీసుకున్నాను, so one cup sugar add చేస్తున్నానండి. కొంచెం ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం ఇంకొంచెం వేసుకోవచ్చండి షుగరు. మాకు ఇంత సరిపోతుంది. షుగర్ అంతా మంచిగా కలిసే వరకు కలుపుకోవాలండి. స్వీట్ సేమియా రెడీ అయిందండి. ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. చూశారు కదా, అన్నీ ఇలా వేసుకొని ఒకసారి అంతా మళ్ళీ కలుపుకోవాలండి. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. స్వీట్కి నెయ్యి ఎంత ఎక్కువగా ఉంటే టేస్ట్ అంత బాగుంటుంది.
చూశారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇది నిల్వ కూడా ఉంటుందండి, ఖరాబ్ ఏమవ్వదు. వన్ వీక్ వరకైనా మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. టేస్ట్ మటుకు సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అంతే అండి, స్వీట్ సేమియా రెడీ అయిపోయింది. సేమియాని ఒక బౌల్లోకి తీసుకుందామండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. వాటర్ తక్కువ యాడ్ చేయడం వల్ల పొడి పొడిగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you.